వైసీపీ కనడం కన్నా జగన్మోహన్ రెడ్డి యొక్క అహంకారానికి, దళితుల ఆత్మగౌరవానికి వైసీపీ కార్యాలయానికి టూలెట్ బోర్డు పెట్టి తీరాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
దయచేసి
జై హింద్, జై జన్మభూమి.
ధన్యవాదాలు సప్తగిరి ప్రసాద్ గారు. దయచేసి మరి కొద్దిసేపట్లో సభా వేదిక మీదకి మన పెద్దలు నారా chandrababu naidu గారు రాబోతున్నారు. అటువైపు నిలబడి ఉన్నటువంటి వారందరూ కూడా కుడివైపు ఉన్నటువంటి గ్యాలరీలో కూర్చోవాలి, దయచేసి రావాలి. అట్లాగే ఈ పోల్స్ ఎక్కినటువంటి వారందరూ కూడా దిగాలి.
కాదు, హెరిటేజ్ వ్యాన్ రమ్మని,
హెరిటేజ్ ఆ వ్యాన్, మిల్క్ వ్యాన్ దగ్గర ఉన్న నిలబడి ఉన్నటువంటి వారందరూ కూడా కుడివైపు ఉన్నటువంటి గ్యాలరీలోకి రావాలి.
మిల్క్ వ్యాన్ ఆడి తెమ్మని చెప్పు.
మిల్క్ వ్యాన్ని తీసుకొని కుడివైపు గ్యాలరీ కుడివైపు ఉన్నటువంటి ఖాళీ ప్లేస్కి తీసుకురావాలి.
అన్న, ఎలక్ట్రిక్ పోల్ మీద ఎవరున్నారో అందరూ దయచేసి దిగవాలి. అన్న, ఆ లైట్స్ పోల్ మీద ఉండేవాళ్ళు ప్లీజ్ బ్రదర్స్, లైట్స్ పోల్ మీద ఉన్న వాళ్ళు అందరూ దిగాలి.
దిగాలి, మీకే బ్రదర్స్ దిగాలి,
లైట్స్ పోల్ మీద ఉన్న వాళ్ళు అందరూ దిగాలి.
అది ప్రమాదం, దిగాలి.
వాలంటీర్స్ కొద్దిగా చెప్పండి, లైట్ పోల్ మీద ఉన్న వాళ్ళు అందరూ దిగాలి. దయచేసి చెప్తున్నా, లైట్ పోల్ మీద ఉన్న అందరూ దిగాలి.
మీతో పాటు అందరికీ ప్రమాదం, దయచేసి దిగండి, కిందకి దిగండి, అందరూ దిగాలి. పోలీసు వారు కూడా సహకరించాలి. మిల్క్ వ్యాన్ని సభా వేదిక వద్దకి కుడివైపుకు తీసుకొచ్చి ఆ ఖాళీ ప్రదేశంలో పెట్టాలి. దయచేసి దిగండి, దిగండి సోదరులారా.
రోడ్లో ఉండే వాళ్ళంతా రైట్ సైడ్ రమ్మని,
రోడ్డు మీద ఉన్నటువంటి వారు నిలబడి ఉన్నారు, ఇక్కడ కుర్చీలు ఉన్నాయి, వచ్చి కూర్చోమని చెప్తున్నాం. దయచేసి
కదా, వెనక రైట్ సైడ్ రమ్మని చెప్పు.
రైట్ సైడ్ కుర్చీలు ఉన్నాయి, అటువైపు వచ్చి కూర్చోవాలి. మిల్క్ వ్యాను స్టేజ్కి రైట్ వైపు కుడివైపున, స్టేజ్కి కుడివైపున ఉన్నటువంటి ఖాళీ ప్రదేశం దగ్గరకు వచ్చి ఆ ట్రాక్టర్ వద్ద నిలబెట్టాలి.
లైట్లు కూడా లాగేశాడు వాడు.
ఇక్కడ ఈ ఎలక్ట్రికల్ పోల్ వద్ద నిలబడడం వల్ల చాలా ప్రమాదం ఉంది, అంతా కరెంట్ షాక్ అయ్యే అవకాశం ఉంటుంది. దిగండి, ఇంతసేపు చెప్పాల్సిన అవసరం లేదు.
అందరినీ రోడ్డు రైట్ సైడ్ రమ్మని,
అందరూ స్టేజ్కి కుడివైపుకు రావాలి. ఎక్కువ మంది రోడ్డు మీద ఉన్నారు, లోపల కూడా రాలేదు. స్టేజ్కి కుడివైపు రావాలి. ఇప్పుడు దయచేసి గతంలో కూడా ఇలాగే జరిగింది ఒక సమావేశంలో, మళ్ళా మనకు ఆ అపవాదొద్దు.
అందరూ రైట్ సైడ్.
ఈ పోల్స్, ఎలక్ట్రికల్ పోల్స్ ఏది కూడా ఎవరూ తాకకుండా, దాని మీద ఎక్కకుండా దూరంగా నిలబడండి. లోపలికి వచ్చి నిలబడి ఉన్న వాళ్ళు, లోపలికి వచ్చి నిలబడి ఉన్న వాళ్ళు స్టేజ్కి కుడివైపుకు రావాలి. కుడివైపున చాలా ప్లేస్ ఉంది, స్టేజ్కు కుడివైపుకు వచ్చి కూర్చోవలసిందిగా సవనీయంగా మనవి చేస్తూ, ఇప్పుడు పెద్దలు
రోడ్డు పైన ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసి ఒక మాట అనొస్తాయి.
స్టేజ్కి ఎడమవైపు రోడ్డు మీద కొన్ని వేల మంది నిలబడి ఉన్నారు.
ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చి అక్కడ నిలబడడం వల్ల ఏ రకమైన ప్రయోజనం లేదు. స్టేజ్ లోపలికి రావాలి. మనం బాధ్యత కలిగిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలమని మర్చిపోతున్నాం. ఇంతసేపటి నుంచి చెప్తున్నా మీరు అక్కడి నుంచి కదలడం లేదు. దయచేసి స్టేజ్కు ఎడమ వైపున రోడ్డు మీద ఉన్న వాళ్ళు బాధ్యతగా లోపలికి వచ్చి స్టేజ్ కుడివైపుకి రావాల్సిందిగా మనవి చేస్తూ, ఇప్పుడు పెద్దలు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కుప్పం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జి పిఎస్ మునిరత్నం గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. ఈరోజు గంగాధర నెల్లూరులో రా కదలిరా మహాసభ నభూతో నా భవిష్యతి అన్న రీతిలో జన సముద్రంతో క్రిక్కిరిసిపోయినాయి. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ కొద్ది నిమిషాల్లోనే మన కాబోయే ముఖ్యమంత్రి వర్యులు మన ప్రియతమ నాయకులు నారా chandrababu naidu గారు విచ్చేస్తున్నారు. మీ ఉత్సాహం చూస్తుంటే తప్పకుండా 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అద్భుతంగా విజయం సాధించి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడికి జరిగినటువంటి అన్యాయాలు, అక్రమాలు, మనం మీద పెట్టినటువంటి అక్రమ కేసులు ఇవన్నీ కూడా మళ్ళీ తిప్పికొట్టి మనం ఈ 5 సంవత్సరాల్లో కోల్పోయినటువంటి రాష్ట్ర అభివృద్ధి, మన నియోజకవర్గ అభివృద్ధిని 4 రెట్లు ఎక్కువగా చేసుకుని అందరం కూడా ప్రతి కుటుంబం కూడా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుతూ మీరందరూ కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక వీర సైనికుల్లాగా ఈ ఎలక్షన్లో యుద్ధం చేసి chandrababu naidu గారిని, తెలుగుదేశం పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ అందరికీ మనవి చేస్తూ అందరి దగ్గర నమస్కారం. జై హింద్, జై తెలుగుదేశం, జై chandrababu naidu.
దయచేసి మరొకసారి అందరికీ మనవి చేస్తున్నాం, ఇన్నిసార్లు చెప్పించుకోవడం ఏమాత్రం కూడా భావ్యం కాదని మరొకసారి గుర్తు చేస్తూ కుడివైపుకు రావాలి. స్టేజ్ కుడివైపుకు వచ్చినటువంటి ఖాళీ ప్రదేశం ఇక్కడ ఎవరు దూకొద్దు, ఆగాలి, ఆగండి. అక్కడ వాలంటీర్స్ వెళ్ళాలి. స్టేజ్ ముందు రైట్ సైడ్ పోలీసులు కూడా అక్కడ అందరూ దూకి ఇక్కడికి వస్తున్నారు. ఇదేమాత్రం కూడా మంచిది కాదు. దయచేసి అందరూ కూడా స్టేజ్ వైపు కుడివైపు ఉన్న బారికేడ్ల వద్ద వాలంటీర్ నిలబడాలి.
రైట్ సైడ్ అందరూ రమ్మని.
రైట్ సైడ్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి కుర్చీల్లో దాని వెనుకున్నటువంటి ఖాళీ ప్రదేశంలో నిలబడమని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు గంగాధర నెల్లూరు
అందరినీ రమ్మని చెప్పి రోడ్డు ఇంకోసారి.
రోడ్డు మీద నిలబడి ఉన్నటువంటి వాళ్ళు మీకే చెబుతున్నాం, మీరు వింటున్నారు, పాటించట్లేదు. దయచేసి మీరు రోడ్డు మీద ఉన్నటువంటి వాళ్ళు స్టేజ్ కుడివైపుకు రావాలి. రోడ్డు మీద నిలబడి ఉండడం వల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు. ఇంత దూరం మీరు ప్రయాణం చేసి కూడా మీరు న్యాయం చేసినట్లు కాదు. కాబట్టి ఈ మాటలని గౌరవంగా స్వీకరించి మీరందరూ రోడ్డు మీద నిలబడి ఉన్నటువంటి వాళ్ళు సభాస్థలం లోపలికి రావాలి. లోపలికి వచ్చిన తర్వాత కూడా కుడివైపు ఉన్నటువంటి ఖాళీ ప్రదేశంలో నిలబడాలని చెప్పి, ఖాళీగా ఉన్నటువంటి కుర్చీల్లో కూర్చోవాలని చెప్పి కూడా అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు జనసేన పార్టీ గంగాధర నెల్లూరు నియోజకవర్గ సమన్వయకర్త సోదరులు సార్ వచ్చేస్తున్నారు, యుగంధర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో రామానాయుడుపల్లిలో అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసిన రా కదలిరా కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన పార్టీ నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకి, వివిధ విభాగాల అనుబంధ నాయకులందరికీ హృదయపూర్వకమైన పాదాభివందనం చేస్తున్నాను. ఈ దేశంలోనే కారణ జన్ములు ఇద్దరే ఉన్నారు. అది ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా కనిపిస్తారు. ఒకరు పవన్ కళ్యాణ్, రెండవ వ్యక్తి chandrababu naidu గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దిక్సూచి వీరిద్దరే. పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 ఎన్నికల తరువాత అంగరంగ వైభవంగా సర్వరంగ సమగ్రాభివృద్ధి ఈ రాష్ట్రంలో తీసుకురాబోయేటువంటి గొప్ప వ్యక్తులు, ప్రపంచ విజేతలు పవన్ కళ్యాణ్, chandrababu naidu గారు మాత్రమే.
నేను జనసేన పార్టీలోకి వచ్చి 8.5 సంవత్సరాలయ్యింది. ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి 15 కేసులు పెట్టాడు. ఇంకో 150 కేసులు పెడితే కూడా భయపడే ప్రసక్తి లేదని తెలియజేస్తా ఉన్నాం. నా ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ గురించి క్యారెక్టర్ లేని వ్యక్తి అని మాట్లాడేవాడు. chandrababu naidu గురించి అతను వెన్నుపోటుదారుడని అనేక సందర్భాల్లో ఎద్దేవా చేశాడు. వీళ్ళిద్దరిని సంబంధించి ఇచ్చినటువంటి మాటలకి ఒకటే సమాధానం, 2024లో నువ్వు నిలబడ్డా, నీ కూతురు నిలబడ్డా, నిన్ను ఓడించి ఇంటికి పరిమితం చేయబోయేది గంగాధర్ నెల్లూరు నియోజకవర్గంలో ఉన్న జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు దగ్గరుండి నిన్ను ఓడించి నీకు చరమగీతం పాడి నీ మీద సిబిఐ ఎంక్వైరీ వేసి నువ్వు అవినీతి పరుడని చెబుతున్నటువంటి నీ మేనల్లులు నిన్ను అవినీతి పరుడని చెబుతున్నారు. పదే పదే చెబుతున్నటువంటి ఈ అవినీతి పరుడు యొక్క మొత్తం లెక్కలన్నీ కూడా బయటకు తీస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు స్వార్థం లేనటువంటి వ్యక్తి, ఆశ్చర్యమైనటువంటి ఆలోచన శక్తితో ముందడుగు వేసి తెలుగుదేశం పార్టీతో కలిసి ఒక అనుభవశాలి అయినటువంటి ఒక మహోన్నతమైనటువంటి మూర్తి chandrababu naidu గారితో కలిసి ఒక సరికొత్త పందాలో సరికొత్త ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఈ సందర్భంగా ఒకటి తెలియజేస్తున్నాం, ఈ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి కళ్ళు కనపడలేనటువంటి ఒక వ్యక్తి కుటుంబానికి ఇల్లు పట్టా ఇవ్వలేనటువంటి ఒక అసమర్థ నాయకుడు, పత్రికా విలేకరుల మీద తప్పుడు కేసులు పెట్టినటువంటి అసమర్థుడు నారాయణ స్వామి, వెదురుకుప్పం కార్వేటి నగరం మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపలేని అసమర్థ నాయకుడు నారాయణ స్వామి. అదేవిధంగా నిరుపేద ముస్లింలకి జగనన్న కాలనీలో చోటు కల్పించలేని ఉప ముఖ్యమంత్రి అసమర్థుడైనటువంటి నారాయణ స్వామి, ఇంతవరకు గంగాధర్ నెల్లూరు నియోజకవర్గాన్ని చిత్రపటంలో చూపించలేనటువంటి అసమర్థుడైనటువంటి నారాయణ స్వామిని ఇంటికి పంపించేటువంటి రోజులు దగ్గరలో ఉందని తెలియజేస్తా ఉన్నాను. ఈ నియోజకవర్గానికి ప్రాధాన్యత లేకుండా చేసినటువంటి ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామిని ఇంటికి పంపిద్దామా అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. డిగ్రీ కాలేజీ లేకుండా చేశాడు, నిర్మాణ దశకు కూడా చేరుకోలేదు. ఫైర్ స్టేషన్ ప్రారంభ దశలోనే ఉంది, హాస్పిటల్స్ లో మరుగున పడ్డాయి, నిర్మాణ దశలోనే ఉంది. మౌలిక వసతులు గ్రామాల్లో లేవు. మేము కోరుకునేది chandrababu naidu గారి నియోజకవర్గము, పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం తరువాత నారా chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మూడవ అతిపెద్ద నియోజకవర్గంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా చిత్రపటంలో లేనటువంటి ఏ ప్రాధాన్యత లేని గంగాధర్ నెల్లూరు నియోజకవర్గాన్ని మూడవ ప్రాధాన్యత నియోజకవర్గంగా, ఆదర్శ గ్రామంగా, ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా దీన్ని చేయాలని నేను మనవి చేస్తా ఉన్నాను. సర్వరంగ సమగ్రాభివృద్ధి పవన్ కళ్యాణ్ గారికి, chandrababu naidu గారికి మాత్రమే సాధ్యం. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కన్నీళ్లు తొడవటానికి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, chandrababu naidu గారికి ఒక్క అవకాశం ఇవ్వండి. ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీకి, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థికి ఒక్క అవకాశం ఇవ్వండి. వాళ్ళందరినీ ఇంటికి పంపించి కష్టం లేనటువంటి ప్రజల పక్షాన మనం నిలబడదాం. ప్రజల కన్నీళ్ళని మనం తుడుద్దాం. ఒక వ్యక్తిని గుర్తించటం, ఆ వ్యక్తిలో ఉన్న ప్రతిభను గుర్తించటం, ఆ ప్రతిభ మానవ సమాజానికి అవసరమవుతుందని గుర్తించడంలో ముందంజలో ఉన్నటువంటి కారణ జన్ములైన పవన్ కళ్యాణ్ గారికి, chandrababu naidu గారికి ఒక అవకాశం ఇచ్చి ఈ రాష్ట్రంలో సర్వతోముఖాభివృద్ధిని తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై chandrababu naidu.
ధన్యవాదాలు యుగంధర్ గారు. దయచేసి ఇప్పటికి 10 సార్లు అనౌన్స్ చేయడం జరిగింది, రోడ్డు మీద నిలబడి ఉన్న వాళ్ళు లోపలికి రావాలా. మీరు నిలబడడం వల్ల, మేము నిలబడడం వల్ల మీ